Hi everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన recipe cheesy cheesy veg pizza. అది కూడా చాలా ఈజీగా, ఈస్ట్ ఓవెన్ ఏది అవసరం లేకుండా ప్యాన్ ఉంటే చాలు, చక్కగా చాలా ఈజీగా పదహైదు నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చు. బయట అన్హెల్దీగా తినడం కంటే కూడా ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకి కూడా చాలా చాలా హ్యాపీగా తింటారు. అండ్ ఇంట్లోనే ప్రిపేర్ చేయడం వలన, హైజీనిక్గా చేయడం వలన చాలా చాలా హెల్దీ కూడా కదా. సో మరెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం బౌల్లోకి అరకప్పు మైదా అలాగే అరకప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒక పిండిని వాడైనా కూడా చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అంత చక్కెరని వేసుకొని అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, రుచిని కాస్త అడ్జస్ట్ చేసుకోవడం కోసం పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్లంతా ఫ్రెష్ పెరుగుని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డౌన్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనకి డవ్ అనేది స్టికీ స్టికీగా సాఫ్ట్ సాఫ్ట్గా అయితే ఉండాలి. చూస్తున్నారు కదా, చూస్తే మీకు కన్సిస్టెన్సీ బాగా అర్థమవుతుంది కదా. ఇలా స్టికీ స్టికీగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్ పిజ్జా అయితే వస్తుంది.
వస్తుంది.
సో ఇప్పుడు అర టీ స్పూన్ అంత ఆయిల్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత మరో రెండు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకొని తీసుకోవాలి. మరి ఎక్కువసేపు నీట్ చేయాల్సిన అవసరం లేదు. రెండు నిమిషాల పాటు నీట్ చేసేసి మూత పెట్టేసుకొని ఓ పదహైదు నిమిషాల పాటు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఈ లోపు మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఓ రెండు టేబుల్ స్పూన్లంతా బటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత చాప్ చేసిన గార్లిక్ని వేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కాస్త వేగి మంచి సువాసన వచ్చిన తర్వాత మనం ఇక్కడ వెజ్జెస్ని యాడ్ చేసుకోవాలి. మీ చాయిస్లో మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం క్యాప్సికమ్, ఆనియన్, టొమాటో అలాగే స్వీట్ కార్న్ని యాడ్ చేస్తున్నాను. మనము పూర్తిగా కాకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేస్తే సరిపోతుంది. మరీ పచ్చిగా ఉండకూడదు, అలాగని పూర్తిగా ఉడికిపోకూడదు అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ బటర్ని సపరేట్ చేసేసి ఈ వెజ్జెస్ని తీసి వేరే ప్లేట్లో ఉంచేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ బటర్ని మనం తర్వాత వాడుకుందాం. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఎటువంటి ఈస్ట్ వాడకపోయినా మనకి పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయ్యి చాలా మంచి డవ్ అయితే ప్రిపేర్ అయింది. మరొక నిమిషం పాటు నీట్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన కాస్త గోధుమ పిండిని చల్లేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మరో అర నిమిషం పాటు నీట్ చేసేసుకొని సాఫ్ట్ డవ్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన పిండి ముద్దని కాస్త మనము చేత్తోనే ఇలాగా ప్రెస్ చేసుకొని సాఫ్ట్ చేసుకోవాలి. చేతులతో అయినా ప్రెస్ చేసుకుంటే మనం పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే కాస్త ఇలాగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత చపాతీ కర్రతోటి రుద్దేసుకోవాలి. మనం పిజ్జా చేస్తున్నాం కాబట్టి మరీ చపాతీ అంతా పలుచగా ఉండకూడదు, అలాగని మరీ లావుగా ఉండకుండా మీడియం థిక్నెస్లో మనము రోటీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు థిక్నెస్ అనేది నేను చూపిస్తాను ఎంత ఉండాలి అనేది, ఒకసారి చూడండి. సో ఇది మనకి పర్ఫెక్ట్ అనమాట. చూస్తున్నారు కదా. సో ఇలా రెడీ చేసిన తర్వాత పక్కన ఉంచేసుకొని ఒక ఫ్రై ప్యాన్ తీసుకోవాలి. ప్రిఫరబుల్గా మీరు నాన్ స్టిక్ తీసుకుంటే మాడిపోకుండానే ఉంటుంది, అంటుకోకుండానే ఉంటుంది. ఇందాక మనకు బటర్ మిగిలింది కదా, గుర్తుందా? ఆ బటర్ని ఇక్కడ లిబరల్గా అయితే అప్లై చేసేసుకొని ఆ తర్వాత మనం చేసిన పిజ్జా బేస్ని ఇక్కడ ఉంచేసుకొని బాగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఎడ్జెస్ని కాస్త సపరేట్ చేసేసుకోవాలి ఇలాగా వేళ్లతోటి. ఇలా ఎక్కువైన ఎడ్జ్ని మనం ఫోల్డ్ చేసుకొని పిజ్జాకి ఒక బౌండరీని అయితే ఇచ్చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలాగా క్లోజ్ చేసేసి సీల్ చేసేసుకోవాలి. చూసారా, మనకి పర్ఫెక్ట్ పిజ్జా బేస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇలాగా చూపిస్తున్నట్లుగా ప్రిక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పిజ్జా అనేది ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ త్వరగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు పిజ్జా సాస్ని యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిజ్జా సాస్ లేకపోతే షెజ్వాన్ సాస్ అయినా, అది కూడా లేకపోతే టొమాటో కెచప్ అయినా, లేదా కెచప్లో సాసెస్ని మిక్స్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇది మన చాయిస్ అనమాట. కాస్త పిజ్జా హబ్స్ కానీ అరిగోనో కానీ ఉంటే యాడ్ చేసుకోండి, ఆప్షనల్. ఇప్పుడు ఒక థిక్ లేయర్ అయిన మొజరెల్లా పిజ్జా చీజ్ని నేను యాడ్ చేస్తున్నాను. ఇలా పిజ్జా లేయర్ అయిపోయిన తర్వాత మనము కుక్ చేసి ఉంచుకున్న వెజ్జెస్ని మనకు నచ్చిన విధంగా ఇలా డెకరేట్ చేసుకొని తీసుకోవచ్చు. ఎలాగైనా అరేంజ్ చేసుకోవచ్చు. వెజ్జెస్ అనేటివి ఏ షేప్లో అయినా మీరు కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, క్యాప్సికమ్, టొమాటో, ఆనియన్ అలాగే స్వీట్ కార్న్ని కూడా నేను స్ప్రెడ్ చేసేసాను. ఆ తర్వాత మీ దగ్గర కనుక ఉంటే ఇలాగ బ్లాక్ ఆలివ్స్ని పెట్టేసుకోవాలి. అలాగే ఒక పండు మిర్చిని కూడా నేను కట్ చేసుకొని ముక్కల్ని ఇక్కడ పెట్టేసుకుంటున్నాను అనమాట. సో చూడగానే తినేయాలి అనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. పిల్లలు పిజ్జా అడిగితే అస్సలు ఆర్డర్ చేయకుండా చక్కగా మీరు ఇంట్లోనే చాలా హ్యాపీగా అండ్ చాలా చాలా ఈజీగా చాలా చాలా హెల్తీగా చేసి పెట్టండి. ఇప్పుడు పైన మరొక లేయర్ని చీజ్ని వేసేసుకొని చిల్లీ ఫ్లేక్స్ని అలాగే ఆరిగానోని కాస్త మనం చల్లేసుకోవాలి. ఇప్పుడు మనము బటర్ ఉంది కదా, చూస్తున్నారు కదా, ఈ బటర్ని ఈ ఎడ్జెస్లో అయితే మనం ఇలా బ్రష్ చేసేసుకోవాలి. ఇలా బ్రష్ చేయడం వల్ల మనకి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. సో రెడీ అయిపోయింది మన పిజ్జా కుక్ చేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత పెనాన్ని ఉంచి బాగా వేడి చేయాలి. ఇలా హాట్ హాట్గా ఉన్న తవా పైన మనం రెడీ చేసిన పిజ్జాని ఉంచేసుకొని మూత పెట్టేసుకొని ఈ ఎయిర్ వెంట్ ఉంది కదా, దీన్ని కూడా మనము ఏదైనా పిండి పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు వెరీ లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. మీరు పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉండొచ్చు, మాడిపోకుండా చూసుకొని. పది నుంచి పదిహేను నిమిషాలు మనకైతే టైం పడుతుంది. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ అయిన పిజ్జా అయితే మనకి రెడీ అయిపోయింది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదూ. ఇప్పుడు వేడివేడిగా మనం సర్వ్ చేసేద్దాం. ఎంతో ఎంతో టేస్టీ చాలా డెలిషియస్ అయిన వెజ్ పిజ్జా. మీరు దీన్ని పనీర్ టిక్కా పిజ్జా అయినా లేదంటే చికెన్ టిక్కా పిజ్జా అయినా పైన టాపింగ్ మన ఇష్టం, మనం అడ్జస్ట్ చేసుకొని ఏది కావాలంటే అది ప్రిపేర్ చేసేసుకొని పిల్లలకి ఇష్టంగా తినే విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇచ్చేసేయచ్చు. చేయడం కూడా ఎంత ఈజీనో కదా. సో ఇంత ఈజీగా అద్భుతమైన పిజ్జాని ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాంటప్పుడు మనం బయట కొనడం ఎందుకు చెప్పండి. సో తప్పకుండా ట్రై చేసి నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి ప్లీజ్. చూస్తున్నారు కదా, బ్యాక్ కూడా అస్సలు మాడలేదు, పర్ఫెక్ట్గా వచ్చింది.